నమస్తే తెలంగాణ ప్రజలకు. మనం ప్రస్తుతం ఒకటో వార్డులో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడుతున్నాడు. అనేక కాంగ్రెస్ పార్టీ పథకాల అమలు లోపల తన వంతు పాత్ర కూడా ఉంది. ప్రతి ఇంటికి కూడా ఆరు గ్యారంటీ తీసుకెళ్లి ఎమ్మెల్యే గెలిపించడంలో తన వంతు పాత్రగా ఎంతో కృషి చేశారు. ఇప్పుడు ఈ కార్పొరేటర్ ఎలక్షన్ కూడా వస్తుంది. తన వంతుగా తను కూడా కార్పొరేటర్గా అనే ఒక పేరు కూడా నమోదు చేయడం జరిగింది కార్పొరేటర్కి. మరి మొత్తం మీద ఎట్లా ఉంది? వార్డు వైజ్ చూసుకుంటే నర్సింగ్ పేరు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడే అవకాశం ఉందని ప్రజలు కూడా చెప్తున్నారు. మొత్తం మీద మరి ఏమనుకుంటున్నారు అనే కొన్ని విషయాల గురించి ఇక్కడ మనతో పాటు నరసింహ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
ఎట్లా ఉందన్న మీ వార్డు వైజ్ చూసుకుంటే మీ పేరు కూడా తెరపైకి వస్తుంది కదా, ఎట్లా ఉంది?
మన ఊళ్ళో అయితే కొద్దిగా అనుకూలంగానే ఉందని మేము గ్రహిస్తున్నాము. గతం నుండి మేము ఏంటంటే అందరినీ కలుపుకపోయే విధానంగానే ప్రతి ప్రతి మన సంక్షేమ పథకాలని ప్రతి ఇంటికి చేరాలని ఒక మన లక్ష్యంగా మారుకొని ప్రతి ఒక్కరిని ఎవరు కూడా మనం ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరు కలుపుకోవాలనుకుంటా ప్రతి ఇల్లు కానీ మన ఇది ఏమున్నా మన అట్లే మనం దాని గురించి ప్రతి అన్ని ఎంకరేజ్ చేసుకుంటా ప్రతి ఒక్కరికి సహకరించాలనుకుంటా ఇక గతం మన ప్రభుత్వం ఏమున్నా అనేది ఇప్పుడు 2023కి వెళ్ళి మనం ఎలా అని అనేది దాన్ని అనుకూలంగానే మన అన్ని సర్వ్ చేసుకుంటా. గతంలో 14 నేను 2014కి వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఉంటున్నా. గతంలో ఏరే ఉండింది. అంటే మనకి ఇది నచ్చి కాబట్టి ఇక్కడ వచ్చినాము. మనకు ఇట్లాంటి పరిస్థితుల్లో ఇట్లా అప్పటి నుండి కూడా నేను గ్రామ అది అధ్యక్షురాలుని ప్రతి దాన్ని దొబ్బుకుంటా అలా చేసుకుంటా ప్రతి సహకారంతో సరే లేదని కూడా ఇబ్బంది పడకుండా అప్పటి నుండి ఇట్లే ఉన్నాం. గతం నుండి ఇట్లా కష్టపడి ఇట్లే ఉన్నాం. ప్రతి ఇప్పటి వరకు మనం అనేది ఏ స్వార్థం లేకుండా ఎవరు పార్టీని డెవలప్ చేసుకుంటూనే వస్తున్నా. గత ఇబ్బందులు కలుగున్నా కానీ ఎవరితో ఇబ్బంది ఏమున్నా కానీ మనం చేసుకుంటూ ఇది వరకు దూసుకుంటూ వస్తున్నాం అన్న.
అన్న, ఇంకోటి కాంగ్రెస్ పార్టీ అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా అమలు చేస్తుంది, అవి ప్రజల్లోకి వెళ్తున్నాయి. మీ ఎమ్మెల్యే గారు కూడా విద్య పైన ఎక్కువగా దృష్టి పెడుతున్నారు, అనేక డెవలప్మెంట్ కూడా చేస్తున్నారు. మరి మీ వాళ్ళ లోపల కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి?
ఇక గతంలో అంటే మనకు ఉన్న పరిస్థితి చిన్న వాడ, అది వాడ కూడా చిన్నగా ఉంది.
వార్డ్ వైజ్
అది ఏమైందంటే సీసీ రోడ్లు అంటే గతంలో అయిన జరిగినాయి.
చేసారు గతంలో వెళ్ళి.
మనం వచ్చినా కొన్ని కొన్ని అవి జరిగినాయి కానీ అట్లా అని గంతే అన్న, మన దొడ్డున్నది ఏం లేదు.
ఇంకోటి అన్న, ఇప్పుడు విద్య పైన మీ ఎమ్మెల్యే గారు అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి ఎక్కువగా దృష్టి పెడుతున్నారు, మరి దాన్ని ఎట్లా చూస్తారు?
అది ఇక నలుగురికి సంతోషం అంటే విద్య అనేది ముఖ్యం. నలుగురికి సంతోషం ఆ విద్య అనేది. ఎంత విద్య నేర్చుకోవడం వల్ల మనం డెవలప్ అవుదామని బాగుందని ఆలోచన ఉంది.
ఓకేనా, ఇప్పుడు మరి కార్పొరేటర్ ఎలక్షన్లు అయితే రాబోతున్నాయి. మరి మీ కార్పొరేటర్ని గెలిపించుకోవడానికి మరి ఎట్లా కృషి చేస్తున్నారు మీ వార్డుగా?
మేము అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా, మేము ఎంతమంది అవకాశం అనుకున్నా కానీ అధిష్టానం ఏం నిర్ణయం తీసుకున్నా దానికి పాటుపడి ఉంటాం. దానికి ఎప్పుడు కూడా మేము సహకారం సాయం చేసి దాన్ని గెలుపుకునే అవకాశం చేస్తామని ఆలోచిస్తాం.
ఓకేనా.
అన్న, కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా అక్కడ ఒకటో వార్డు నుంచి అనేక మంది ఆశావాదులు అయితే ఉన్నారన్న. మొత్తం మీద మరి పార్టీ ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా మీ ఎట్లా కలుపుకొని పోతారు? మీ వార్డు నుంచి కానీ కార్పొరేటర్ గెలిపించుకోవడానికి ఎట్లా కృషి చేస్తారు?
అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటాం. మన సంక్షేమ పథకాలు దాన్ని అందరు ఎవరున్నా అందరు మనం ఒకటేలా కానీ ఎవరికి ఇచ్చినా కానీ మనం అట్లా స్వార్థం లేకుండా ఎవరికున్నా కలిసిమెలిసి చేసుకోవాలని ఆ ఒక విజ్ఞప్తితో అందరు కలిసిపోవచ్చు చేయాలని ఆలోచన ఉందన్న మనకు.
Thank you అన్న. మొత్తం మీద ఇక్కడ ఉన్నటువంటి ఒకటో వాళ్ళ లోపల నరసింహ కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నారు. ఇక్కడ ఎవరికి కూడా టికెట్ ఇచ్చినా కూడా మా పార్టీలో ఎవరైనా కూడా మా కార్పొరేటర్ని గెలిపించుకోవడానికి శాయశక్తులుగా మేము అయితే మా కాంగ్రెస్ గవర్నమెంట్ అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలను ప్రజలకు తీసుకెళ్లి భారీ మెజార్టీతో అయితే మా కార్పొరేటర్ని గెలిపించుకొని మా వార్డు అభివృద్ధిని ఎంతో అభివృద్ధి చేసుకుంటామని అయితే ఇక్కడ నరసింహులు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చెప్పడం జరిగింది.